హలో అండి, welcome back my channel. ఈరోజు వీడియో అయితే నేను Mi show లో మా అమ్మాయిలకి ఒక రెండు నెక్లెస్లు అయితే నేను ఆర్డర్ పెట్టాను అనమాట. అంటే నెక్స్ట్ మంత్ బర్త్డే ఉంది వీళ్ళకి, సో దానికోసం అని చెప్పేసి నేను ఒక రెండు నెక్లెస్లు ఆర్డర్ పెట్టాను. అవైతే వచ్చేసినాయి. వాటికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చే డిజైన్ బాగుందని చెప్పాను. ఇది నెక్లెస్, ఇయర్ రింగ్స్ ఇవైతే చాలా పొడవు ఉన్నాయి. మా పిల్ల అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నమాట ఇయర్ రింగ్స్. ఇవైతే ఇంకా ఇది ఈ నెక్ ఇయర్ రింగ్స్ మీదకి ఇది నెక్లెస్ బాగుంది కదా చక్క. పూసలు బాగున్నాయి కదండి, వైట్ గ్రీను రెడ్ కూడా పూసలు వచ్చినాయి. డిజైన్ బాగుంది కదా మెయిన్. సో ఒకే డిజైన్ ఉంటుందేమో అనుకున్నాను, కాకపోతే లేదు. సరే లేదని చెప్పేసి వేరే డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేసి ఆర్డర్ పెట్టాను. అది కూడా చూద్దాం. సో ఇది వీటిలో అయితే ఇయర్ రింగ్స్ కొంచెం పర్వాలేదండి, పెట్టుకోవచ్చు. చిన్నగా ఉన్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి, చక్కగా బాగున్నాయి. సో ఈ ఇయర్ రింగ్స్ మీదకి నెక్లెస్ బాగుంది కదా చక్కనే. ఈ డిజైన్ కూడా బాగుంది. వీటికి థ్రెడ్ కూడా ఉంది బ్యాక్ సైడ్, మనం టైట్గా పెట్టుకోవచ్చు, లూజ్గా పెట్టుకోవచ్చు థ్రెడ్. ఈ థ్రెడ్ బ్యాక్ సైడ్ కూడా మనకు చూడండి, ఇక్కడ పూసలు అయితే బాగా ఇచ్చింది కదా, బాగున్నాయి పూసలు చూడండి. వీళ్ళిద్దరి నెక్స్ట్ మంత్ బర్త్డే అండి. అంటే ఒక 3 డేస్ గ్యాప్లో వచ్చినాయి, అందుకని చెప్పేసి మళ్ళీ ఒకరికొంటే ఒకరు కోపాలు కదండి ఈ ఆడపిల్లలకి, అందుకే ఇద్దరు కూడా ఒకేసారి ఆర్డర్ పెట్టారనమాట. ఎక్కువ నేను Mi show లోనే తీసుకుంటాను, బాగుంటాయి అక్కడ, కాస్ట్ కూడా తక్కువ పడుతుంది, డిజైన్ బాగుంటాయి, quality ఉంటుంది. ఏ ఐటమ్ అయినా సరే quality ఉంటుంది, బాగుంటుంది చక్కగా. సో ఇదండి ఈరోజు వీడియో, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి Mi show లో. Thank you.